తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ప్రజలు అవకాశం ఇచ్చారు. రేవంత్ రెడ్డికి కూడా ఊహించని ఒక రకంగా అరుదైన అవకాశం అనుకోవాలా. ఎట్టకేలకు ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు, ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబోతున్నారు. ఆయనే సీఎం అనేది అధికారికంగా కూడా ప్రకటన చేసేశారు. అయితే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముందున్న సవాళ్ళు ఏంటి? ఇప్పటికే చాలా హామీలు ఇచ్చేశారు. ఆ మేనిఫెస్టో చూసి ప్రజలు ఓట్లేశారో లేదంటే నిజంగా మార్పు కోరుకున్నారో, 10 ఏళ్ళు కేసీఆర్ పాలన చూసి బోరు కొట్టేసిందో, పక్కన కర్ణాటక ఎఫెక్ట్ తెలంగాణ మీద పడిందో, కారణం ఏదైతే రేవంత్ రెడ్డి ఇక నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని పిలాలి, సీఎం రేవంత్ రెడ్డి అనే పిలవాలి ఇక నుంచి ఆయన్ని. కాకపోతే ఆయన ఈ సవాల్ని ఎలా అధిగమించగలుగుతారు? సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ఆయన పరిపాలన నడపడం అనేది మిగులు బడ్జెట్ రాష్ట్రం కాబట్టి అంత ఈజీనా, లేదంటే ఈ సంక్షేమం చూస్తే తెలంగాణ కూడా అప్పుల పాలవక తప్పదా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే ఆయన అనుకున్నట్టుగానే సీఎం అయిపోయారు. ముందు అందరూ అనుకున్నట్టే, కాకపోతే లాస్ట్ మినిట్లో ఆయన ట్విస్ట్ వస్తుందేమో అని అనుకున్నారు. బట్టి ఇలాగా వీళ్ళందరూ వ్యతిరేకమయ్యారు. కానీ అధిష్టానం ఆయన వైపే మొగ్గు చూపింది. ఇప్పుడు అదొక పెద్ద సవాల్ అనుకోవాలా ఆయనకి ఈ పరిపాలన అనేది, లేదు చాలా సింపుల్గా పరిపాలించేస్తారు మిగిలిన బడ్జెట్ రాష్ట్రం కాబట్టి అని అనుకోవాలా?
వెంటనే టెస్ట్ ఉంది రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్కి.
అవును.
ఈ లోపుగా ఆయన చెప్పినవన్నీ ఆచరణలోకి వచ్చేయాలి, లేకపోతే దాన్నే తీసుకుని వెళ్తాయి విపక్షాలు. అటు భారతీయ జనతా పార్టీ దాన్నే సీరియస్గా తీసుకెళ్తుంది, బీఆర్ఎస్ కూడా అదే తీసుకెళ్తుంది. మెయిన్ ఇచ్చిన హామీలన్నీ కరెక్ట్గా అమలు కావాలంటే ఒకటి ఆర్థిక పరంగా మొదట మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ప్రారంభమైంది కాస్త భారీ నష్టాల పాలయ్యి ఉన్నటువంటిది.
అవును.
ఇవాళ రోజున పూర్తి అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం. ఏడాదికి కనీసం 75,000 నుంచి 1,00,000 కోట్లు కావాలి వీళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ అమలు కావాలంటే. ముందు ఫస్ట్ అందరూ బస్సు ఎక్కేస్తారు లేడీస్ అంతా, ఏ బస్సుకి టికెట్ తీసుకోకూడదు. అదేదో దాన్ని ఏమంటారు మన ఊర్లో బస్సులు అంటే సిటీ బస్సులకైతే కాదు, సిటీ బస్సు పల్లె వెలుగు అని కూడా చెప్పలేదు కదా, ఆల్ బస్సెస్ అన్నారు కదా.
పల్లె వెలుగు. అవును.
అప్పుడు హైదరాబాద్ నుంచి బెజవాడ వచ్చినా ఫ్రీగా ఉండాలి, బెజవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళినా ఫ్రీగానే ఉండాలి.
అవును.
అప్పుడు మ్యాక్సిమం అంతా కూడా ఫ్రీ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆర్టీసీకి కనీసం ఒక 1000 కోట్ల రూపాయలు సమకూర్చాలి ప్రతి ఏడాది కూడా. ఇంకా ఇప్పుడు జనం ఎక్కువ వస్తారు ఆటోమేటిక్, జనాలు ఫ్రీగా కాబట్టి ఫ్రీ అన్నప్పుడు ఎక్కువ ఎక్కుతారు కదా. కర్ణాటకలో అదే కదా జరిగింది, తొక్కేసుకోవడం తోలేసుకోవడం.
అవును. అవును.
కాబట్టి అంతమంది వస్తున్నప్పుడు వాళ్ళకి బస్సు ఏర్పాటు చేయడం, మిగతా జనాల్ని తీసుకెళ్ళడం చేయాలి. ఇది ఓ 1000 కోట్ల దాకా లాస్ అవుతుంది. మరి అది ఏ మేరకు సమకూర్చుకుంటారు ఈయన అనేటువంటిది అతిపెద్ద సవాల్. ఆర్టీసీని బాగు చేసుకోవాలి, ప్లస్ ఇది నడవాలి. లేకపోతే రేపు పొద్దున బస్సులు బాగోకుండా ఇవన్నీ చేశారనుకోండి అదొక సమస్య అవుతుంది. రెండవది వచ్చేటప్పుడు కరెంటు 200 యూనిట్ల వరకు ఫ్రీ, ఇందులో ఏ షరతులు పెట్టకూడదు.
ఫ్రీ.
ఇప్పుడు సాధారణంగా ఎట్లాంటి షరతు చేస్తారంటే, ఇంతకుముందు 100 యూనిట్ల కరెంటుకి 100 యూనిట్ లోపు అయితేనే మీకు బిల్లు ఫ్రీ, ఆ పైన అయితే డబ్బులు అనేవాడు. అది జనం కొడతానన్న తర్వాత 100 యూనిట్లకి ఇందులో తగ్గిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు అట్లాగా కాకుండా ఎలాగ ఉండాలి, 200 యూనిట్లు ఫ్రీ అంటే మీకు ఇప్పుడు 400 యూనిట్లు కాలిందనుకోండి, 200 యూనిట్లు బిల్లు వేయకూడదు. ఆ 201వ యూనిట్ నుంచి ఫస్ట్ స్లాబ్ కిందకి రావాలి. సాధారణంగా స్లాబ్లు ఎట్టు ఉంటుంది, మొదటి 100 యూనిట్లకి రూపాయిన్నర, తర్వాత 200 100 యూనిట్లకి 2 రూపాయలు ఇట్లాగ చేస్తారు కదా, అట్లాగా ఇవ్వాలి అప్పుడు. అంతేగాని మనం మామూలుగా లెక్క ఎట్లా ఉంటుంది, 300 యూనిట్లు దాటిందంటే 7 రూపాయలు 8 రూపాయలు ఉంటుంది. అట్లాగే 8 రూపాయలు చొప్పున వేస్తానన్నారు అనుకోండి, ఎగిరెగిరి కొడతారు జనాలు.
అవును.
కాబట్టి అదొకటి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. మెయిన్ రైతు రుణమాఫీ 100 రోజుల్లోపు అన్నాడు, ఎలక్షన్స్ లోపు అది జరగాల.
అవును.
2 లక్షల రూపాయలు ఒక్కొక్క మనిషికి, అది కావాలని మీరు అప్పులు తెచ్చుకోండి నేను తీర్చేస్తానని కూడా చెప్పాడు చంద్రబాబు గారి టైప్లో అని చెప్పాడు.
అవును.
అది దగ్గర దగ్గరగా ఇప్పుడు ఒక 45,000 కోట్లు ఎంత ఉందట అప్పు. 45,000 కోట్లు అప్పు తీర్చాలి ఫస్ట్, అతి పెద్దదైనటువంటి లెక్కది. అందులో అన్ని రకాల పంటలు అని చెప్పాడు, ఉద్యానవన పంటల దగ్గర నుంచి అన్నీ అని. కాబట్టి మొత్తం ద్రాక్ష పంటల దగ్గర నుంచి బత్తాయి పంటల దాకా వేసే వాళ్ళందరికీ ఇవ్వాలి తలా 2 లక్షలు.
అవును.
అది అతి పెద్దదైనటువంటి టాస్క్.
దానికి కొన్ని వేల కోట్లు అవుతుందేమో.
45,000 కోట్లు అది ఏకదమ్ కావాలి 3 నెలల్లోపు.
అదే. 45 ఒకేసారి అంటే అందులో మళ్ళీ విడతల వారీగా చేస్తే కుదరదా?
అది విడతల వారీగా అట్లా ఒకే దమ్ ఇస్తానన్నాడుగా,
ఎందుకంటే చంద్రబాబు గారు చేసింది అదే అప్పుడు తప్పు ఒక రకంగా.
ఒకేసారి ఇస్తానని చెప్పాడు ఈయన. కాబట్టి అదో పెద్ద విషయం.
కానీ రుణమాఫీ హామీ విషయంలో గురువు గారిని శిష్యుడు ఫాలో అయ్యాడు అనుకోవాలా? ఎందుకంటే అప్పుడు ఆయన సక్సెస్ అయ్యారు, అంటే చేయడంలో కాదు, ఆ హామీ ఇచ్చి గెలవడంలో.
అవును,
ఈయన కూడా హామీ ఇచ్చి గెలిచాడు.
అదే చూడాలి ఇప్పుడు ఏం చేస్తారు అనేటువంటి.
అంటే ఆయన ఫాలో అయ్యారేమో అనుకుంటున్నా.
ఇంకోటి రైతు బంధు 15,000 రూపాయలు చెప్పుకొచ్చాడు ఈయన, ఏడాదికి 15,000 రూపాయలు.
అవును.
ఇప్పుడు అది మొన్నటి దాగుంది కదా, అవి కేసీఆర్ లెక్కేస్తాడా ఈయన లెక్కిస్తాడా? ఇది ఇమ్మీడియట్ టెస్ట్.
అంటే అందులో ఏమైనా ఫిల్టర్ చేస్తాడా మళ్ళీ?
అదే అందులో ఈయన అట్లా కాదు, లిమిట్ కాదుగా, ఈయన చెప్పింది ఏంటి టోటల్గా ఇస్తూ
లిమిట్ ఏమన్నా పెడతారు? అంటే ఈయన కూడా ఎన్ని ఎకరాలు ఇచ్చేస్తాడు ఆయనకిలాగా?
అదే మరి ఇప్పుడు అంటే 5 ఎకరాల లోపు అంటున్నారు.
అది
అదంటే కనుక మిగతా జనాలు మళ్ళీ తిడతారు, ఎందుకంటే అక్కడ మధ్య తరగతి రైతులు 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఎంత ఇదివరకు ఉండేది, ఇప్పుడంటే రేట్లు పెరిగినాయి కానీ రైతు బంధు తర్వాత ఇదివరకు 2-3 లక్షలు 4 లక్షలు ఉండేది కాబట్టి చాలామంది దగ్గర 10-15 ఎకరాలు ఉంటుంది.
అవును. అవును.
అక్కడ 15 ఎకరాలు ఉన్నా భూస్వామి కాదు, ఆసామి కాదు. కాబట్టి దాంట్లో ఏమైనా షరతు పెట్టారనుకోండి, ఒక వర్గాన్ని శత్రువుని చేసుకున్నట్టు. ఈయన అందులో ఏం చెప్పాడు, కౌలు రైతులకు కూడా ఇస్తానన్నాడు. మరి భూ యజమాని కౌలు రైతులకి ఎట్లా ఇస్తాడనేది ఇక్కడ తెలుసు కదా మనకి, ఆంధ్రాలో చూస్తున్నాం కదా, కార్డులు వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఇస్తే కానీ నేను చేయనని కేసీఆర్ కూడా అన్నాడు, ఎట్లా చేస్తామని.
అవును.
ఇప్పుడు అట్ట కాదు నేను వస్తే ఇస్తానన్నాడు. అప్పుడు రైతు అసలు రైతు ఒప్పుకోవాలి, అది ఒక సమస్య. అసలు రైతు ఏమంటాడు, నాకు ఈ వాడేవాడికి నేను ఎందుకు ఇస్తాను, కౌలు నేను ఇవ్వలేదు బాగుంటాడు. కౌలు రాసియడు, కౌలు రాసియకపోతే ఇతను నేను కౌలు చేస్తున్నాను కాబట్టి నాకంటే తగవులు అవుతాయి. అది పెద్ద సమస్య, అది ఆషామాషి సొల్యూషన్ ఉండదు దానికి. ఇంకోటి రైతు కూలీలకు 12,000 అన్నాడు. దగ్గర దగ్గరగా నాకు తెలిసి తెలంగాణలో ఒక 70-80 లక్షల రైతు కూలీలు ఉంటారు. 70-80 లక్షలకి రైతు కూలీలకు 12,000 రూపాయలు చొప్పున ఇవ్వాలి.
అది ఒకవేళ నెలకు ఒక 1000 అన్నాడు అనుకోండి, వేయాల్సిందే. మళ్ళీ వాళ్లే వృద్ధుల కింద ఉన్నారనుకోండి, ఇది అది రెండు వెయ్యాలి, వేస్తాడా? తర్వాత ఇప్పుడు ఇది మనం 7-8కి వచ్చేసాం. వచ్చే నెల ఈ నెల కూడా పెన్షన్లు ఇచ్చినట్లేరు, కొంతమందికి ఇచ్చారంటున్నారు, కొంతమందికి ఇవ్వలేదు. సరే వచ్చే నెలకు కౌంట్ వేసుకుందాం. వచ్చే నెల ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు ఇవ్వాలా? దగ్గర దగ్గరగా 50 లక్షల మందికి ఇస్తారట. 50 లక్షల మంది ఇంటూ 4,000, ఇదివరకు 2,000, ఇప్పుడు డబులు. ఇవన్నీ ఆషామాషి వ్యవహారమా? ఒకటి చూస్తే ఇప్పటికి కూడా జీతాలకు డబ్బులు లేవట రేపు 10వ తారీఖు లోపు ఇవ్వడానికి. కేంద్రం ఇవ్వాలి, కేంద్రం మీదకు దోసేద్దాం అనుకోండి, అప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు రోడ్డు ఎక్కుతారు. ఎవడరా నువ్వు చేసే అప్పులకి. ఇప్పుడు కిందసారి కర్ణాటకలో ఏం చేశారు, బియ్యం చెప్పి మేము ఇస్తామని చెప్పి కేంద్రం మాకు ఇవ్వట్లేదన్నారు. కేంద్రం నువ్వెవడరు, నువ్వు హామీ ఇచ్చి నాకేం సంబంధం అని చంద్రబాబు నాయుడు కనుక రుణమాఫీ డబ్బులు ఇవ్వమంటే ఇవ్వట్లేదని చెప్పినట్టు ఉంటుంది. జనాలు నువ్వు చెప్తా నువ్వు ఇచ్చా ఇస్తానన్నావు, వాళ్ళు కాదు కదా. అవన్నీ కూడా ఛాలెంజ్. అవి సక్సెస్ అయ్యాడు అనుకోండి, రాజశేఖర రెడ్డిని గుర్తుపెట్టుకున్నట్టు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తరహాలోనే పోషించాడు ఇతని పాత్ర. ఎట్లాగంటే తనలో ఉన్నటువంటి అసంతృప్తిని అసహనాన్ని చల్లార్చుకుని అందరినీ కలుపుకెళ్ళడం, గతంలో ఉన్నటువంటి మైనస్ని తీసేసుకుని, రెండో పక్కన అధిష్టానంతో విధేయంగా ఉండటం, మూడో పక్కన అందరూ ఎన్నికలు అయిపోయాక పైరువేలకప్పుడు రాజశేఖర రెడ్డి కూడా 2004లో అందరూ ఢిల్లీలో వెళ్ళి కూర్చున్నారు. రాజశేఖర రెడ్డి ఇక్కడి నుంచి గదల్లా, వాళ్ళంతటా వాళ్ళు పిలిచి సీఎం అనేదాకా ఈయనేం గదల్లా. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గదల్లా, హోటల్లోనే కూర్చున్నాడు. వెళ్ళిన వాళ్ళందరూ బట్టీలోను వీళ్ళందరూ వెళ్ళారు, కానీ ఇతనికే పిలిచి ఇచ్చారు. కాబట్టి రాజశేఖర రెడ్డి ఫార్ములాను అక్కడ ఫాలో అయ్యాడు. అది ఇంకోటి వాలంటీర్ వ్యవస్థ పెడతానన్నాడు. వాలంటీర్ వ్యవస్థ పెడతానన్నాడు కదా, గ్రౌండ్ లెవెల్లో డబ్బులు అందడానికి ఇది అది చెయ్యాలి. అది చేస్తే కనుక ఖచ్చితంగా అద్భుతమైన పాలన అవుతుంది. వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి ఈ సంక్షేమ పథకాలు ఏదైతే మహిళలకు ఇస్తానని 2,500, అది అతిపెద్ద సమస్య. దగ్గర దగ్గర కోటి మంది ఉన్నారట మహిళలు. ఇంటికి ప్రతి ఒక్కరికి ఇస్తానన్నాడు కదా, ఏకంగా 2,500 రూపాయలు. పోనీ 50 లక్షలు వేసుకోండి, 50 ఇంటూ 2,500 అది ఇచ్చేయాలి అర్జెంటుగా.
అబ్బా! హ్మ్. హ్మ్.
అది ఇవ్వనంటే కుదరదు. మామూలుగా అయితే కోటి మంది వేసుకోండి, 2,500 కోట్లు అవసరం అవుతుంది.
హ్మ్.
పోనీ సగం వేసుకుంటే 1,250 కోట్లు నెలకి ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
1,250 కోట్లు, దానికి పెన్షన్ ఒక 4,000 రూపాయల, 4,000 రూపాయలు చొప్పున ఒక 50 లక్షల మందికి వేసుకోండి, అదొక 800 కోట్ల రూపాయలు ఉంటుందా?
హ్మ్. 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 అవును. అవును.
ఈ 2,000 కోట్లు అట్లా తీసుకెళ్ళి ఇచ్చేయాలి ఫ్రీగా.
హ్మ్. హ్మ్.
అది వాలంటీర్ ద్వారా చేయించుకోగలగాలి.
హ్మ్.
మళ్ళీ ఆ పైన దళితులకి ఇస్తానని డబ్బులు, స్కూళ్ళకి డబ్బులు ఇస్తానంటాం, కార్పొరేట్ స్కూల్స్ పెట్టిస్తానంటాం, ఇవన్నీ ఆషామాషి వ్యవహారాలు కాదు కదా.
హ్మ్. హ్మ్. ఖర్చు పెరగడంతో పాటు ఆదాయానికి గండి పడేలాగే కనిపిస్తోంది ప్రస్తుతం ఈయన్ని. ఎందుకంటే ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ అంటే రేపు నుంచి ఆర్టీసీ ద్వారా వచ్చే ఆదాయం అంతా పోయినట్టే, రెండు పోయినట్టే మెయిన్.
ఆర్టీసీ కరెంటు రెండు పోయినట్టే.
ఇంకా మద్యం అంటారా, ఓకే అది రేట్లు పెరిగితే ఒకవేళ దాని ద్వారా రెవెన్యూ పెంచుకోవాలనుకుంటే అక్కడ ఏమన్నా తిరుగుబాటు వస్తుందేమో బ్యాలెన్స్ చేసుకోవాలి. అయితే ఈ భారం ఎవరి మీద మోపుతారు? తెలంగాణలో ఎవరు ఈ భారం మోయడానికి రెడీగా ఉండాలి?
నోటితో మాట చెప్పడం, నొసటితో వెక్కిరించడం అనే కాన్సెప్ట్ ఏంటో ఇప్పుడు తెలుసుద్ది. నోటితో చెప్పేశాం అన్నీ, ఇప్పుడు ఆచరణ చేసి చూపించాలి.
హ్మ్. హ్మ్.
ఒక్క రూపాయి భారం పెరిగినా రెచ్చిపోతారు జనాలు.
హ్మ్.
అందులో చైతన్యవంతమైన సమాజం ఊరుకోరు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ పారా లేలా పెద్దగా, కాబట్టి అతను అభినందించారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళు చెప్పిన హామీలను నమ్మినటువంటి వాళ్ళలో ఎక్కువగా రైతు కూలీలు, పల్లె ప్రాంతాలు, కౌలు రైతులు, వాళ్ళకి రేపు పొద్దున్న రావాల్సిందే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని కరెంట్ రేటు పెంచుతానంటే కుదరదు.
హ్మ్.
సాధారణంగా ఒక స్థానిక సంస్థలు ఉన్నాయనుకోండి, కార్పొరేషన్, వీటికి ఆసీలు అంటారు, అవి డబ్బులు వస్తుంటాయి, లేదంటే ఇంటి పన్ను డబ్బులు వస్తుంటాయి, మంచినీళ్ళ డబ్బులు వస్తుంటాయి, ఇట్లాంటి డబ్బులు వస్తుంటాయి.
హ్మ్. అవునవును. హ్మ్. మున్సిపల్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం అలాగే అద్దెలకు ఇచ్చుకునేటువంటి కాంప్లెక్స్లు, స్థలాలు ఇట్లాంటివి వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చేటప్పటికి ఇమ్మీడియట్ క్యాష్ ఫ్లో ఉండేటువంటిది ఎలక్ట్రిసిటీ అమౌంట్, RTC amount.
హ్మ్. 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 అవును.
అందులో ఆర్టీసీ విడిగా ఉన్నప్పుడు కుదరదు, కానీ ఇప్పుడు విలీనం చేసుకుని ఉన్నారు కాబట్టి అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రోజు చేతిలో క్యాష్ వచ్చేటువంటి వ్యవస్థ.
ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తది.
ఈ రెండిట్లలో ఇప్పుడు ఒక దాంట్లోనేమో సగం పోతుంది, ఇంకో దాంట్లో పావు పోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఆషామాషి వ్యవహారం కాదు.
అంటే మద్యం మీద కూడా బానే వస్తది కదా!
మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాలు ఆల్రెడీ వేరే వాటికి లెక్కలేసేసుకుని ఉంటారు కదా.
హ్మ్.
నేనంటోంది మద్యము, ఇసుక ఈ డిఫరెంట్, అది ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నాయకులే తింటారు ఎక్కువ.
అదేలే. హ్మ్.
బెల్ట్ షాపులు ఇవన్నీ ఉన్న తర్వాత దాంట్లో గవర్నమెంట్కి వచ్చే ఆదాయం ఫిక్సే, అయితే గీతే ఎక్కువ అందులో నాయకులు తింటారు.
హ్మ్. అదే. అవును. అంటే వీళ్ళేమన్నా రేట్లు పెంచితే, ధరలు పెంచితే.
అదే రేట్లు పెంచినా కూడా, రేట్లు పెంచితే 4 రూపాయలు వస్తుంది, మరీ భారీగా పెంచేయలేరు కదా.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
వాటిట్లో వచ్చేటువంటి ఆదాయం ఫిక్స్డ్ ఇన్కమ్.
హ్మ్.
ఈ రెండిట్లో అయ్యేంటి ఆదాయం వస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఇది ఆదాయం కాదు, ఇందులో బాధ్యతలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో మందుకి రేటు పెంచినా తగ్గించినా తిట్టుకున్నా తాగుతారు, తాగేవాళ్ళు తాగుతారు.
అవును. హ్మ్.
ఆ డబ్బులకి సంబంధించి వచ్చేటువంటి దాంట్లో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, Up and downs.
హ్మ్. హ్మ్.
అదే వీటికి వచ్చేటప్పటికి స్థిరమైన ఆదాయం.
హ్మ్.
ఇవి స్థిరంగా ఉన్న వ్యవస్థలు కుప్పకూలుతాయి.
హ్మ్.
ఇది కుప్పకూలిందంటే ఇప్పుడు కర్ణాటకలో ఏమవుతుంది, ఇదైన దగ్గర నుంచి కరెంటు కోతలు ఎక్కువగా ఉంటున్నాయి,
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీస్కి కరెంటు తగ్గిస్తున్నారట, రాత్రిపూట్ల పెట్టుకోవద్దు అంటున్నారట.
హ్మ్.
సాధారణంగా ఇండస్ట్రీస్ ఏంటంటే ఇప్పుడు 3 షిఫ్ట్లు పనిచేస్తే కానీ గిట్టుబాటు కావట్లేదు.
హ్మ్.
అక్కడ ఇప్పుడు 2 షిఫ్ట్లకే అంటున్నారట.
హ్మ్.
చివరికి 8 hours 10 hours డ్యూటీలు పెట్టారట అంటున్నారు.
హ్మ్.
మరి నిజమైతే మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కరెంటు కోతలు ఎక్కువగా నడుస్తున్నాయని కూడా చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి అక్కడిది పాఠం కదా.
అవును.
ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్ మీద రేపు టెస్ట్ కనబడతాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కనుక రేవంత్ సక్సెస్ అయ్యాడు అనుకోండి అన్ని ఇచ్చి, రేపు jagan మీద ఒత్తిడి పెరుగుతుంది, చంద్రబాబు మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
అదే అక్కడ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, రేపు పొద్దున ఆంధ్రాలో చంద్రబాబు చెప్పే మాటలు నమ్మరు.
హ్మ్.
హ్మ్. హ్మ్.
jagan చెప్పేటువంటిది కూడా ఎక్కువ ఇవ్వడికి jagan హామీలు. ఇప్పుడు ఏంటి, చంద్రబాబుతో పోటీ పడి కొన్ని ఎక్స్ట్రా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, ఇక్కడ ఎక్కువ చేయడు.
హ్మ్. ఇళ్ల విషయంలో కూడా కాంగ్రెస్ నిన్నటి వరకు ప్రతిపక్షంగా ఉన్నంతసేపు పెద్ద పోరాటం చేశారు. ఆయన అయితే ఏకంగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి బట్టి మరక అన్ని చూపించి ఇవన్నీ వీళ్ళ స్టాండ్ ఏంటి? మళ్ళీ ఒకప్పుడు రాజీవ్ గృహకల్పలాగా ఇందిరమ్మ ఇళ్ళలాగా వీళ్ళు మళ్ళీ ఇల్లు ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? ఆ హామీ ఏమన్నా దాంట్లో ఉందా?
ఉంది కదా ఇందిరమ్మ ఇళ్ళు తలా 5 లక్షల రూపాయలు క్యాష్ ఇస్తారు, అది పూర్తి చేస్తారు.
ఆ పెండింగ్లో ఉన్న వీళ్ళ మాట ఏంటి?
చేసి పేరు ఇందిరమ్మ ఇళ్ళు అని పేరు పెట్టుకుంటారు.
లేదంటే ఇక్కడ టిడ్కో ఇళ్ళలాగా అవి కూడా అలా ఉండిపోతాయా?
లేదు లేదు తీరుస్తారు, ఇందిరమ్మ ఇళ్ళు అని పేరు పెడతారు.
అవును,
కాకపోతే అవి చాలా తక్కువ ఉన్నాయి టోటల్గా.
తక్కువ ఉన్నాయి.
వాళ్ళు అక్కడ జనం కోరుకున్నది 2018లో నాకు బాగా గుర్తు, అప్లికేషన్స్ పెట్టమంటే జనాలు ఎగబడి పెట్టారు. ఒక హైదరాబాద్లోనే 25 లక్షలు ఇల్లు అడిగారు. మొత్తం తెలంగాణలో కోటి మంది ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, అప్లై చేసుకున్న వాళ్ళు.
అంటే అక్కడ కూడా అపార్ట్మెంట్ లాగా కట్టినట్టున్నారు కదా, ఇలా ఇండివిజువల్ హౌస్ కాదు కదా, అపార్ట్మెంట్లే కట్టారు.
లేదు, అలా అపార్ట్మెంట్ కట్టినా పోనీ కట్టించి ఇచ్చినా ఓ పద్ధతి.
అదే అవి పెండింగ్లో ఉన్నాయనే కదా మొన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి చూపించమన్నది.
అదే అనేది. కాబట్టి అవి కూడా ఎక్కువ లేవు పెండింగ్ అనేది.
లేవా?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ని సరిగ్గా అమలు చేసి ఇంకో 1,00,000 రూపాయలు పెట్టుకుంటే కేసీఆర్ అద్భుతంగా సాగేవాడు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఆయన చేయలే. లేదా స్థలం అన్న ఇచ్చి ఉండాల్సింది కేసీఆర్, ఇవ్వలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్థలం ఇచ్చేస్తుంటే కేసీఆర్ అట్టు గుర్తుపెట్టుకునేవాడు, ఇల్లు వాడు కట్టుకుంటాడు కదా, అది చేయలేకపోయాడు కేసీఆర్.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు 5 లక్షలు ఇస్తానన్నారు, స్థలం ఇచ్చి 5 లక్షలు అంటే దగ్గర దగ్గర ఫ్రీ అని.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి మళ్ళీ
హ్మ్. ఇక్కడ 5 లక్షలు కాదు కదా, 2.5 కదా.
ఇక్కడ 1,80,000 2,80,000 స్థలం గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కదా, అక్కడ స్థలం ఇచ్చి 5 లక్షలు అన్నారు, కట్టుకోవచ్చు ఇండివిజువల్.
అవును. ఆహా! అక్కడ స్థలం ఇచ్చి అంటే కట్టుకోవచ్చు, 5 లక్షలు ఇల్లు కట్టేసుకోవచ్చు హ్యాపీగా.
కాకపోతే ఇస్తారా?
హ్మ్.
దాన్ని డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు?
కానీ ముందు
5 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి?
కానీ అంత స్థలం ఎక్కడ ఉంది సిటీలో అసలు?
అది సిటీలో కుదరదు, అవుట్స్కట్స్లోనే ఇస్తారు.
హ్మ్. అదే. హ్మ్.
కానీ అది ఇచ్చినా ఒక హైదరాబాదే కాదు కదా, మొత్తం రాష్ట్రం అంతా ఇవ్వాలంటే బోలెడంత ఖర్చు, ఎక్కడి నుంచి పట్టుకొస్తారు?
హ్మ్. హ్మ్. అదే మొత్తం తెలంగాణ అంతా ఉమ్మడి 10 జిల్లాల్లో ఇవ్వాలి. అవును. హ్మ్.
ఇది కొంత నిదానం పడుతుంది దానికి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇమ్మీడియట్గా అయితే నెక్స్ట్ నెల నుంచినే చూసేటువంటిది బస్సులు, నెక్స్ట్ నెల నుండే చూసేటువంటిది 2,500, నెక్స్ట్ నెల నుండి చూసేటువంటిది పెన్షన్లు, నెక్స్ట్ నెల నుండే చూసేది కరెంటు బిల్లులు.
హ్మ్. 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 రుణమాఫీ?
రుణమాఫీ అనేటువంటిది ఓ నెల అటు ఇటు అయినా కొంత ఆగుతారు, ఓ 3 నెలలు 2 నెలలు ఆగుతారు, మూడో నెల నుంచి విమర్శ బిగిన్ అవుతుంది.
హ్మ్. కానీ కానీ మేజర్ అది మెయిన్, అంటే అందరూ ఎదురు చూస్తారు.
100 రోజులు అన్నారు కాబట్టి 3 నెలల దాకా ఆగుతారు.
ఆ! హ్మ్.
ఈ అయితే ఇమ్మీడియట్గా జరగాలి,
ఇమీడియట్గా కరెంట్ బిల్ 200 యూనిట్ల లోపల ఎవరో కట్టాల్సిన పని లేదు.
రేపు నెలలోనే ఉండాలి.
నాకు తెలిసి కట్టరేమో 200 యూనిట్ల లోపు వస్తే.
పాత బస్తీలో కొడతారు కూడా మళ్ళీ.
అదే అదే అది చూపించి మేము కట్టామని చేస్తారేమో, ఇంకా అధికారులు వెళ్ళో తను చావాలి. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ముద్ర వేసుకోవడం, ఎందుకంటే మేమే ఇచ్చామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ళ తర్వాత అవకాశం వచ్చింది. ఇన్నాళ్ళు కేసీఆర్ ముద్ర పడిపోయింది. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. ఇప్పటికి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళని అడిగితే మీరు ఏ పార్టీ కంటే తెలంగాణ అంటారు తప్ప కేసీఆర్ అని అనరు. అంటే అలా అలా అయిపోయింది. ఆ ముద్ర చెరిపివేయడం అనేది రేవంత్ రెడ్డి వల్ల సాధ్యం అవుతుందా? కేసీఆర్ అనుభవంతో పోల్చుకుంటే రేవంత్ రెడ్డి చాలా చిన్న వ్యక్తిగా చూస్తున్నారు అందరూ. అంత అనుభవం లేదు, పాలనా అనుభవం అనేది. ఎలా నెగ్గుకు రాగలుగుతారు?
అవకాశం వచ్చింది. ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డిని కూడా ఎన్టీ రామారావు, చంద్రబాబు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళతో పోల్చి ఇతని వల్ల ఏమవుతుందో అనుకున్నారు. సక్సెస్ అయ్యాడు కదా. అట్లాగే జగన్మోహన్ రెడ్డితో పరిపాలన ఏం చేతనవుద్ది అన్నాడు.
ప్రతి ఊరికి కట్టుకొచ్చాడు కదా, గతంలో ఎవడు చేయింది రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకొచ్చాడు కదా. కాబట్టి
అంటే ఎమ్మెల్యే నుంచి డైరెక్ట్ గా సీఎం అయిపోయారు రేవంత్ రెడ్డి.
ఎవరైనా అంతే, మంత్రి అవుతారు.
అంటే మంత్రిగా కూడా చేయలేదు.
jagan కూడా మంత్రి చేయలేదు కదా, అదేం లెక్క కాదు.
jagan అంటే వేరు, ఆయన ఎంపీగా చేశారు, తండ్రి చేశారు కాబట్టి అలా వచ్చారు. ఆయన
అయితే ఈయన కూడా తెలుగుదేశంలో కీలక పాత్ర పోషించాడు, ఎంపీగా కూడా
చేశారు. కానీ అదే ఎంపీగా చేశారు కానీ మొన్న ఎక్కడా చేశారు కానీ మంత్రిగా చేయలేదు కదా. మంత్రిగా చేసిన అనుభవం కూడా లేదు.
మంత్రి అనుభవం అనేది పెద్ద దేనికి పనికిరాదండి. ఓ రకంగా చెప్పాలంటే మంత్రి అంటే ఇంకా బానిసత్వం, నాయకుడు వెనకాల తిరగాల్సిందే తప్పించి ఏం చేస్తారు.
అంటే గతంలో ఇప్పుడు రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా చేశారు, సుదీర్ఘ అనుభవం ఉంది, టక్మన్ ఆయన సీఎం సీట్లో కూర్చోబెట్టారు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి ఆయన స్పీకర్ గా చేశారు. అలా అలా అంటే ఒక అనుభవం స్టెప్ బై చేయలేదు. అదే అన్న మంత్రి అని అనలేదు, స్పీకర్ గా చేశారు, వచ్చారు. ఈయనకి కనీసం ఆ అనుభవం కూడా లేదు కదా. ఈయన ఎమ్మెల్యే, ఒక ఎంపీ
అనుభవం లేకపోయినా చేయలే బాగా. పరిపాలన అనేటువంటి దానికి సంబంధం లే. అసలు ఏమీ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రం అంతకు ముందు ఉన్నట్టు మంత్రిగా చేశాడు. కానీ ఏ రోజున పార్టీని ఎందుకని పైకి తీసుకెళ్ళలేకపోయారు? మధ్యలో బీజేపీతో పొత్తులతో సాధ్యమైంది తప్పించి ఎందుకని రాలేదు? ప్రాక్టికల్ గా చెప్పాలంటే ఒకటి ఇక్కడ అనుభవం అనేటువంటి కాన్సెప్ట్, ఆ అనుభవం కూడా పనికిరాదు ఓ రకంగా చెప్పాలంటే. మంత్రులుగా చేశారని సక్సెస్ అయిన వాళ్ళు లేరు. అలా ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మంత్రులుగా కాదు కదా, డైరెక్ట్ గా అంతకుముందు మంత్రులుగా చేశారు, ఇది చేశారు. కానీ వాళ్ళు ఎందుకు ముద్ర వేయించుకోలేకపోయారు? బేసిక్గా కేసీఆర్ మంత్రిగా చేసి సక్సెస్ అయ్యాడు, మరి ఎట్లా ఓడిపోయాడు? రాజకీయాలు ఇవన్నీ కూడా ఉత్తుత్తి ఈక్వేషన్స్ అంతే. ప్రాక్టికల్గా తను చెప్పిన హామీలు నెరవేరిస్తే పర్ఫెక్ట్గా రేవంత్కి తిరుగులేదు, కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు, ఖచ్చితంగా అమలు చేయగలిగితే. అమలు చేయడంలో విఫలం అయ్యాడు అనుకోండి, రేవంత్ రెడ్డి రాజకీయ జీవితానికే అతిపెద్ద ప్రశ్న అవుతుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రూవ్ చేసుకున్నాడు, తను సీఎం అయిన తర్వాత ప్రూవ్ చేసుకున్నాడు. తన ప్రూవ్లో చిన్న తేడా వచ్చినందుకే ఓడిపోయాడు అతను. ఏది కౌలు రైతులను పట్టించుకోకపోవడం, దళిత బంధు అన్నటువంటిది మాటలు పరిమితం కావడం, అట్లాగే రైతు బంధు అన్నటువంటిది ఓన్లీ వాళ్ళకే ఇస్తూ కౌలు రైతులకు ఇవ్వలేదన్నటువంటి కోపం, ఇట్లాంటివి టచ్ చేసినప్పుడు అంత సంక్షేమం చేసి అంత డెవలప్మెంట్ యాక్టివిటీ చేసి ప్రాజెక్టులు కట్టి చెయ్యి చేసినోడే నచ్చనప్పుడు ఇక్కడ ఇవన్నీ ఇచ్చినటువంటిప్పుడు అది ఇస్తానన్న మాట కనుక అమలు చేయలేదనుకోండి, రేపు పొద్దున అది పెద్ద మైనస్ అవుద్ది, అప్పుడు జీవితకాలం మర్చిపోరు, ఇంకోసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా రాడు. కాబట్టి ఆ 6 అమలు చేసి చూపించాల్సిన బాధ్యత రేపు నెల నుంచినే, రేపు ఈయన సీఎం అయినప్పటి నుంచి 500 రూపాయల గ్యాస్ ఇవ్వాలా?
ఇవ్వాలి.
అది మళ్ళీ వచ్చే నెల దాకా.
పైగా ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే రెండు జాతీయ పార్టీలు, కేంద్రంలోనూ ఒక జాతీయ పార్టీ, ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు జాతీయ పార్టీ, రెండు భిన్న ధృవాలు, ఇద్దరు శత్రువులే రెండు కూడా. మొన్నటి వరకు అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి కాకపోయినా కాస్తంత సఖ్యతతోనే వెళ్ళిపోయారు అన్నట్టుగానే ఉంది. కేంద్రం నుంచి అడిషనల్గా తెచ్చుకోవడానికి ఏమి ఉండదు, మిగిలిన రాష్ట్రాలతో పాటు వచ్చియే వస్తాయి. అంతకు మించి ఏమన్నా చేయాలంటే అది పెద్ద బిగ్ ఫైట్ అవుతుంది, హడావిడి తప్ప ఏమి ఉండదు. అంటే ఇది కూడా ఒక మైనస్ అవుతుందా రేవంత్ రెడ్డికి?
పెద్ద ఏం కాదు, అది చూడాలి. అంటే ఇప్పుడు తనకు మొదటిసారి మనం ఆదిలోనే ఎందుకు
కేంద్రం నుంచి సహకారం దొరకదేమో, అందదేమో.
సహకారం దొరకపోవడం అనేది ఏం లేదు, కేంద్రం అదనంగా ఏమివ్వదు.
అదే అంటున్నాను, రెగ్యులర్ గా అన్ని రాష్ట్రాలు ఉమ్, ఉమ్,
నీ రూల్ ప్రకారం ఇచ్చే అయ్యి ఆపదు. కాకపోతే ఆల్రెడీ అయిపోయినాయి.
ఉమ్,
ఇప్పుడు ఏడాదికి తెలంగాణకి 4,000 కోట్లు ఎంత వస్తాయి.
ఉమ్, ఉమ్.
2,000 కోట్లు వచ్చేసినాయి, 2,800 కోట్ల దాకా వచ్చేసినాయి, 58% వచ్చేసింది కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాట.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇక మిగతాది మధ్యాహ్న భోజన పథకము లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, వాటికి ఏం లేదు, ప్రాబ్లం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇకపోతే ఇళ్ళు అంటారా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది 1,80,000, 2,80,000, మిగతాది ఇంకో 2 లక్షలు ఈయన వేసి ఇవ్వాలి. కానీ అది మళ్ళీ ఏప్రిల్ తర్వాతనే కుదురుద్ది, ఇది నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వచ్చాకనే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది ఏడాదిది అయిపోయింది, ఎప్పుడో ఇచ్చేశారు.
ఉమ్, ఉమ్,
అవి కేసీఆర్ కొంతవరకు తీసుకుని ఉన్నాడు, అయ్యే ఇప్పుడు కడుతున్నటువంటి.
ఉమ్, ఉమ్,
కాబట్టి అవి పూర్తి చేయడానికి కేంద్రం డబ్బులు ఇస్తుంది, కానీ మిగతా డబ్బులు ఏం చెప్పిన 3 లక్షలు ఇవ్వాలిగా, ఈ సమస్య అవుతుంది.
ఉమ్, ఉమ్. కానీ వ్యక్తిగతంగా ఫైనల్గా రేవంత్ రెడ్డి గారి గురించి ఒక విషయం, కేసీఆర్ అంటే ఆయన ప్రాంతీయ పార్టీ, సొంత పార్టీ, కేసీఆర్ అని ముద్ర వేసుకున్నారు బాగా. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కూడా కాంగ్రెస్లో ఉన్న ఆయన తీసుకున్న నిర్ణయాలు, లేదంటే ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో అగ్రెసివ్గా వెళ్ళడం అధిష్టానం మీద, అక్కడ కూడా ఆయన ముద్ర పడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డి సొంత ముద్ర వేసుకోగలడా, లేదంటే ఒక ఇందిరమ్మ రాజ్యం లాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పాలన నడిపేయాలా?
ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈయన కూడా దెబ్బతింటాడు. ఎందుకంటే ఇందిరమ్మ చేసింది ఏం లేదు, ఉన్నటువంటి గరీబీ హఠావేలు బేకారీ హఠావేలు నినాదాలు ఇచ్చి దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఎమర్జెన్సీలో బొక్కలో దోసి ఆవిడలాగా చేస్తే కనుక ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని నాశనం అవుతుంది.
ఉమ్,
ఇందిరమ్మ రాజ్యంలో చెప్పుకునేటువంటిది ఎందుకు ఆవిడ చెప్పుకుంటారంటే బంగ్లాదేశ్ యుద్ధం గురించి చెప్పుకుంటారు, లేకపోతే బ్యాంకులు ప్రైవేటీకరణ అంటారు. బ్యాంకుల ప్రైవేటీకరణ వల్ల సాధారణ జనం ఎవడు బాగుపడింది ఏం లేదు. తర్వాత మళ్ళీ ప్రైవేట్ బ్యాంకులు పుట్టుకొచ్చాక సాధారణ జనాలకు అప్పులు వచ్చినాయి.
అవును.
అంతకుముందు ప్రైవేటు వ్యాపారస్తుడికి అప్పు అన్న వచ్చేది, గవర్నమెంట్ బ్యాంకింగ్ అయ్యాక అప్పులు కూడా పోయినాయి.
ఉమ్, ఉమ్,
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఆర్థిక వ్యవస్థ అంతకాలం పాటు ఇండియా నాశనం అయిందంటే మా పివి నరసింహారావు వచ్చేదాకా ఇందిరమ్మ రాజ్యం వల్ల ప్రైవేట్ బ్యాంకులన్నింటినీ తీసుకెళ్లి గవర్నమెంట్ బ్యాంక్స్ కిందకి మార్చేసేటప్పటికి అప్పులు ఇవ్వడానికి 1.25 లక్ష, అందులో కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి వాడి చేతికి అప్పులు ఇవ్వటం, దాంతో మొత్తం నాశనం అయింది వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది.
ఉమ్, అవును. ఉమ్,
చివరికి పివి బంగారాలు కూడా తాకట్టు పెట్టుకునే స్టేజ్ వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వల్ల.
అవును.
కాబట్టి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం అంటే నాశనం అన్నమాట.
ఉమ్.
కావాల్సింది రేవంత్ రెడ్డి రాజ్యం.
అదే అంటున్నాను, అది ఆయన వల్ల సాధ్యం అవుతుందా?
రేవంత్ రెడ్డి రాజ్యం చేసుకురావచ్చు, రాజశేఖర రెడ్డి రాజ్యాన్ని తెస్తే చాలు.
ఉమ్. అవును, అంటే ఆయన అయితే అగ్రెసివ్గా వెళ్ళిపోయేవారంట అవసరమైతే అధిష్టానం మీద కూడా.
ఇప్పుడు బేసిక్గా ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి స్కీమ్స్ లైఫ్ లాంగ్ ఆయన గుర్తుపెట్టుకునేలా చేసి, ఇప్పుడు ఈయన అట్లాంటిది ఏం చెప్పలేదు.
అవును అవును.
ఈయన చెప్పినటువంటిది 2,500 పెన్షన్ అనేది డిఫరెంట్, అది ఇవ్వగలిగితే బాగానే ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రతి మహిళకి 2,500 ఇవ్వడం అనేది, అట్లాగే ఏదో స్కూటీలు ఇస్తామన్నవి ఇట్లాంటివన్నీ చేసి చూపెట్టాడు అనుకోండి, గ్రేటే, పర్మనెంట్ గుర్తుపెట్టుకుంటారు.
ఉమ్. అదే అవును. ఉమ్, ఉమ్. అంటే ఈయన మార్కున్నది ఏదో ఒకటి ఉండాలి అప్పుడు ఆరోగ్యశ్రీ లాగా, అదే ఏదో ఉండాలి, ఏది లేకపోతే కష్టమే.
ఏదో ఒకటైతే కుదరదు, అన్నీ చేయాలి.
రైట్, చూద్దాం. మొత్తానికి తెలంగాణలో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది, పరిపాలన ప్రారంభించబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుంది అనేది ఆయన మార్క్ ఏమన్నా చూపించుకోగలుగుతారా, లేదంటే అధిష్టానం చెప్పినట్టే, కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టే ముందుకు వెళ్తుందా? తెలంగాణ ప్రజల్ని ఏ విధంగా ఆయన సంతృప్తిపరుస్తారు? వేచి చూడాల్సిన అంశం.